Doctor Raghu Ortho and Spine Center ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. డాక్టర్ రఘు గారి ఆయన ఆల్రెడీ ఆ ఫేమస్ డాక్టర్ ఎమ్మిగనూరులో చాలా ఇయర్స్ నుంచి సర్వీస్ అందిస్తున్నారు ఎమ్మిగనూరులో. ఈ రోజు ఇక్కడ ఆదోని ప్రజలకి కూడా మంచి వైద్యం అందించాలని ఇక్కడ ఈ సెంటర్ ని ఓపెన్ చేయడం జరిగింది. సో ఒక డెడికేటెడ్ డాక్టర్ గా, ఒక మంచి డాక్టర్ గా ఆల్రెడీ పేరు పొందిన రఘు గారు తప్పకుండా ఆదోని ప్రజలకి ఇక్కడ వైద్యం, ఒక నాణ్యమైన వైద్యాన్ని తప్పకుండా అందిస్తారు. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవాళ ఆయన సెంటర్ ఓపెన్ చేయడం వల్ల చేసినందుకు ఇక్కడికి వచ్చి మేము విజిట్ చేయడం జరిగింది. So I wish him all the best and congratulation to Doctor Raghu గారు.
డాక్టర్ రఘు, నేను ఆర్థోపెడిక్ సర్జన్. నేను వచ్చి ఎమ్మిగనూరులో ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు అక్కడ రకరకాల ఆర్థోపెడిక్ సమస్యలకి నేను వచ్చి మెరుగైన సర్జికల్ సర్వీసెస్ అందుబాటులో చేస్తున్నాను. ఇప్పుడు ఆదోనికి కూడా నా సర్వీసెస్ని అందుబాటు చేయాలనే ఒక సంకల్పంతో నేను ఈ ఊరికి రావడం, ఆదోనికి రావడం జరిగింది. ఈ ఆదోనిలో వచ్చి మేము Doctor Raghu Ortho and Spine Care అనే స్పైన్ సెంటర్ అనేది ఒక సంస్థ ద్వారా ఓపీడీ సర్వీసెస్ని స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ మన భీమా సర్కిల్లో మన మున్సిపాలిటీ ఆపోజిట్లో ఈ క్లినిక్ ఉందండి. ఈ క్లినిక్లో వచ్చి అందరూ నా సర్వీసెస్ని వాడుకోవాలని చెప్తూ ఆదోని ప్రజలకి, ఆదోని చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకి అందరికీ నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నా తోడు కౌన్సిలర్స్ అయిన ఇక్కడ ఆదోని మున్సిపల్ కౌన్సిలర్స్, అట్లే వచ్చి మన సాయి ప్రసాద్ అన్న గారు, మన రూలింగ్ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, అట్లే వచ్చి మీనాక్షి నాయుడు అన్న గారు, అందరూ వచ్చి వాళ్ళు సహాయం అందించినారు. వాళ్ళు వచ్చి వాళ్ళ సపోర్ట్ని ఎక్స్టెండ్ చేస్తున్నారు. దానివల్ల నాకు ఒక రకంగా వచ్చి మనోబలం వచ్చింది. నేను ఇంకా సర్వీసెస్ ముందర ఇవ్వాలి అనుకుంటున్నాను. ఈ సర్వీస్ అందరూ వచ్చి మన ప్రజలందరూ వాడుకోవాలని చెప్తూ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నా. ఎస్పెషల్లీ వచ్చి ప్రింట్ అండ్ మీడియా సెక్షన్ వాళ్ళకి అందరికి కూడా కృతజ్ఞతలు చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. మార్నింగ్ 9 o'clock to సాయంత్రం వచ్చి 8 o'clock వరకు ఉంటుంది.
సార్, ఇక్కడ ఫీజు అంటే తగ్గింపు ఉంటుందా? ఫీజు ఎక్కువ తక్కువ ఉంటుందా?
చూసుకొని చేస్తాను.
సర్వీస్ సార్, సర్వీస్ అంటే ఏ ప్రాబ్లమ్స్ ఉంటే రావాలి?
మా దగ్గర వచ్చి నేను ఎస్పెషల్లీ స్పైన్ సర్జరీస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. Spine surgeries, joint replacement surgery, అట్లే ఆర్థ్రోస్కోపీ సర్జరీస్ గురించి ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను.
స్పైన్ సర్జరీస్ లో కూడా ఇంతకుముందు ఉన్నట్టు జనాలకి, మన ప్రజలందరికీ వచ్చే ఒక భయం ఉంది. ఏమంటే పెద్ద ఆపరేషన్స్ ఉంటాయి, ఎముకల గురించి వచ్చి చాలా వరకు సమస్యలు ఉంటాయి, ఆపరేషన్ చేసే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉంది. ఈ మధ్యన వచ్చి ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీస్ అనేది ఎక్కువ వచ్చినాయి. దాని ద్వారా వచ్చి మన కీ హోల్లో చాలా వరకు కాంప్లికేషన్స్ అనేది మనం అవాయిడ్ చేయొచ్చు. దాని నుంచి పేషెంట్ కూడా తొందరగా రికవర్ అవుతారు. అట్లే వచ్చి నా ఆర్థో పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చి నేను ఎస్పెషల్లీ ట్రైన్డ్ అయింది జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీస్, మళ్ళీ ఆర్థ్రోస్కోపీలో ట్రైన్ అయినాను. హై ఎండ్ ఆర్థో సర్జరీస్ అంటే వన్ స్టాప్ ఆర్థోపెడిక్ పాయింట్ అనేది అనుకుంటే మన క్లినిక్ లో అనే అయ్యేటట్టుగా నేను అనుకుంటున్నాను. ఇక్కడ మనకి డాక్టర్స్ అందరూ వచ్చి వాళ్ళు చాలా చాలా తరపు నుంచి సపోర్ట్ ఇచ్చినారు. ఎస్పెషల్లీ స్టార్ నర్సింగ్ హోమ్ వాళ్ళు వచ్చి నాకు వచ్చి ఓటీ సెటప్ వరకు నాకు అందుబాటు చేసినారు. అందుకే మేడం గారికి కృతజ్ఞతలు చెప్తున్నా. డాక్టర్ సుధీర్ గారు వచ్చేసి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్. నాతో పాటు ఆయన సుమారుగా 3 ఇయర్స్ వరకు నాకు ఎమ్మిగనూరులో ఆయన సర్వీసెస్ అందించినారు. అదే సర్వీసెస్ ఇక్కడ కూడా అందిస్తారని చెప్పడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఆదోని ప్రజలు అట్లే వచ్చి మన డాక్టర్స్ కూడా అందరూ వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. దాన్ని నేను ఒక లక్గా ఫీల్ అవుతున్నాను.
కొంతమంది లేడీస్ కిచెన్స్ రూమ్ లో బ్యాక్ పెయిన్ వలన చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ పోవాలో తెలియని పరిస్థితులు ఉన్నాయి. టాబ్లెట్ మెడికల్ షాప్ లో తీసుకుంటున్నారు, ఒక రోజు తగ్గుతుంది, మళ్ళీ కంటిన్యూస్ గా అట్లే ఉంటాయి. దాని గురించి మీ దగ్గర వచ్చి ఏమైనా సొల్యూషన్ ఉందా సార్?
అవునండి, సొల్యూషన్ అనేది వస్తుంది. ఎందుకంటే ఈ ప్రాబ్లం, బ్యాక్ పెయిన్ అనే ప్రాబ్లం ఎట్లుందంటే ప్రతి ఇంట్లో ప్రతి మనిషికి ఒక జీవిత కాలంలో ఒక 40% వరకు వాళ్ళకి ఈ అఫెక్షన్ అనేది వస్తుంది. ప్రతి చిన్న పిల్లడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ సమస్య అనేది వస్తుంది, కామన్ రెగ్యులర్ గా వస్తూ ఉంటుంది. దీనికి 20% సర్జరీస్ అవసరం పడతాయి. మిగతా 80% వచ్చి పెయిన్ కిల్లర్స్, తర్వాత వచ్చి ఫిజియోథెరపీ ద్వారానే, మనం వర్క్ మాడిఫికేషన్ ద్వారానే దానికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఇట్లాంటి పేషెంట్లకి కౌన్సిలింగ్ చేయడము, అట్లే అవసరం ఉన్న వాళ్ళకి మాత్రం సర్జరీస్ గురించి ఆలోచన చేసుకుని ముందుకు పోవడం అనేది చెప్పడం జరుగుతుంది.
సార్, మెషిన్ వైజ్ ఏముంది సార్? మీకు అడ్వాన్స్ మెషిన్స్ ఏమైనా?
మెసేజెస్ అడ్వాన్స్ నా దగ్గర వచ్చి ఇప్పుడు ఏముందంటే ఇక్కడ మనకి డిఆర్ సిస్టమ్ లో ఎక్స్రే సిస్టమ్ ఉందండి.
మెషిన్.
అట్లే వచ్చి ల్యాబ్ సిస్టమ్స్ ఉన్నాయి. ఓటీ సెటప్ లో వచ్చి నాకు ఎండోస్కోపిక్ స్పైన్ అంటే కెమెరా ద్వారా చేసుకునే స్పైన్ సర్జరీస్ కానీ, అండ్ కెమెరా ద్వారా చేసుకునే ఆర్థ్రోస్కోపిక్ సర్జరీస్ కానీ, మినిమల్ ఇన్వేజివ్ అంటే చిన్న కోతలోనే మనకి ఏమైనా సర్జరీస్ కానీ అట్లాంటివన్నీ మనం చేసుకోవచ్చు.
ఎమర్జెన్సీగా ఏమైనా చూడొచ్చు సార్? ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ యాక్సిడెంట్ అయితే కొంత కర్నూలు రెఫర్ చేస్తున్నారు.
చూసారు.
అలాంటి ఎమర్జెన్సీగా రాత్రి కూడా ఏమైనా ఫోన్ చేసి అవైలబుల్ ఉంటుందా?
ఉంటారండి. మేము ఇక్కడ ఇద్దరు ఆర్థోపెడిక్ సర్జన్స్ ఉన్నాం, టీంలో ఉన్నాము. సో ఇద్దరు అవైలబుల్ ఉంటారు. రైట్, నమస్తే.
జ్యోతి అండి. మీకు అందరికీ నేను ముఖ పరిచితులే. ముఖ్యంగా మీడియా సభ్యులందరికీ నా నమస్కారం అండి.
రఘు గారు వచ్చేసి ఆల్మోస్ట్ 15 to 20 years experience ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ ఆయన. బట్ సారు ఆదోనికి వచ్చేసి, మేడం, నేను ఆదోని ప్రజలకు చాలా మంది ఇప్పుడు అన్నారు సారు, బ్యాక్ పెయిన్ తో చాలా సఫర్ అవుతున్నారు. దాంట్లో 30 to 40% operation పడుతుంది. మిగిలిన వాళ్ళు టైంకి చూసుకొని, మందులు వేసుకొని, రెస్ట్ తీసుకొని, ఫిజియోథెరపీ తీసుకుంటే 60% జనాలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు మన ఆదోని చుట్టుపక్కల ఎవరికి చూసినా ప్రతి ఒక్కరు కష్టపడితే కానీ ఇంట్లో గడవదు. అలాంటి వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అయితేనేమి, ఈ బ్యాక్ పెయిన్ అయితేనేమి చాలా సమస్యగా మారింది. సో వాళ్ళు ఇప్పుడు ప్రజలు కూడా ఎలా అయినారంటే, ఒక డాక్టర్ పోతారు, 2 రోజులు మందులు వాడతారు, ఆ దగ్గర తగ్గలేదు, ఇంకొక డాక్టర్ పోదామా, బెంగళూరు పోదామా, హైదరాబాద్ పోదామా అని ఉన్నారు. ఏదానికి నేను చెప్తాను, యాజ్ ఎ డాక్టర్ గా ఒక 2 రోజుల్లో 3 రోజుల్లో ఎవరికి సొల్యూషన్ దొరకదు. ఆదోని ప్రజలకు ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, రఘు గారు వచ్చి ఎమ్మిగనూరులోనే కాకుండా ఆదోనిలో కూడా సర్వీస్ ఇస్తా అన్నప్పుడు, సార్ ఆపరేషన్ థియేటర్ మేము చూస్తాం మేడం, యూటిలైజ్ చేసుకుంటాము. చిన్న కోతతోన వెన్నుపూస ఎముక ఆపరేషన్లు చేస్తారు సార్. అట్లా అన్నప్పుడు నాకు ఆదోనికి వచ్చి మా ఆదోని ప్రజలకు మీరు సహాయపడుతున్నప్పుడు నా వంతు సహాయంగా సార్ మీరు వాడుకోండి మా ఆపరేషన్ థియేటర్, మీకే హ్యాండ్ ఓవర్ చేస్తాము. బట్ మా ఆదోని ప్రజలు లేని వాళ్ళు వస్తారు, ఉండే వాళ్ళు వస్తారు, లేని వాళ్ళ దగ్గర చూసి తీసుకోండి అని చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా ఆదోని ప్రజలకి ఏంటంటే చిన్నగా సమస్య ఉన్నప్పుడే వాటిని చూపించుకోవడము, పరిష్కారం చేసుకోవడము, దానికి పర్మనెంట్ సొల్యూషన్ వెతుక్కోవాలని కోరుచున్నాను. ముఖ్యంగా ఈ 2 రోజులు ఈ డాక్టర్ పోయి, 4 రోజులు ఆ డాక్టర్ పోయి, మళ్ళీ నేను చాలా చూశానండి, నా దగ్గరికే వస్తారు. ఎంత లేదన్నా వాళ్ళ దగ్గర 30-40 ఎంఆర్ఐలు ఉంటాయండి. అంటే ఒక వెన్నుపూస ఎముక ఫోటో 8,000 నుంచి 10,000 వరకు అవుతుంది. అది 30-40 ఉన్నాయంటే ఒక 10,000 వేసుకున్నా కూడా 40,000 ఫోటోలకి ఖర్చు పెడుతున్నారు. బట్ సరైన అవగాహన లేదు, ప్రజలకి లేదు. అందులో ఉన్న డాక్టర్ వచ్చి కన్సల్ట్ అయ్యి ఓపెన్ గా మాట్లాడి సార్ యొక్క సర్వీసులు మీరు ఉపయోగించుకోవాల్సిన కోరుచున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఆదోనిలో అయితే ఇంతవరకు అయితే స్కోపిక్ సర్జరీ ఎవరు చేయలేదు. బట్ సార్ ఏమంటున్నారంటే ఇప్పుడు ఆపరేషన్ అంటే చాలా మంది భయపడతారు. అమ్మ ఇంత పెద్ద ఆపరేషనా, ఎప్పుడు మేము లేచి నడవాలి, వెన్నుపూస ఎముక అన్ని ముఖ్యం కదా, పెద్ద ఆపరేషన్ అయితే మేము మళ్ళీ పనులు చేసుకుంటామో లేదో అనే అపోహ లేకుండా ఆపరేషన్ అయితే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కోసేవాళ్ళు. వెన్నుపూస ఎముక కూడా వెన్నులో ఇక్కడ నుంచి ఇక్కడ కోసేవాళ్ళు. ఇప్పుడు ఏం లేదు, ఒక 1 సెంటీమీటర్ 2 సెంటీమీటర్ ఆపరేషన్ తోన పేషెంట్ 2-3 రోజులు హాస్పిటల్లో ఎక్కువ ఉండే అవసరం కూడా లేదు. 2-3 రోజులు ఆయన పని చేసుకోవచ్చు, ఒక 10 రోజులు రెస్ట్ తీసుకొని ఇలాంటి సర్వీసులు ఇస్తున్నారంటే రఘు గారికి నేను ఎంతో మా హాస్పిటల్లో దానికి ఉపయోగపడుతుంది అంటే నేను చాలా సంతోషిస్తున్నాను. రఘు గారు నాకు thanks చెప్పడం కాదండి, నేనే రఘు సార్కి చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే మా సార్ తెచ్చిన ఎక్విప్మెంట్ చాలా హైఫై ఉందండి, మా ఓటీలో కూడా ఉంది. ఈ రోజు అది పూజ జరిగింది. బట్ ఆదోని ప్రజలకు మరీ మరీ చెప్తున్నాము, దూరపు కొండలు నునుపు, ఎట్లా దూరపు కొండలు నునుపు. మన దగ్గర ఉన్న డాక్టర్లని 10 ఆదోనిలో ఉన్నారు. బట్ నాకు ఇప్పుడు కూడా ఎందుకు బెంగళూరుకి, హైదరాబాద్కి అలా వెళ్తున్నారో నాకు ఇప్పటి వరకు అర్థం కావట్లేదండి. అండి భోజనం అందరూ అన్నమే తింటారు, వరి అన్నమే తింటారా, వేరే అన్నం తింటారా? డాక్టర్లు అందరూ డాక్టర్లే. బట్ వచ్చిన వారిని ఆదోని ప్రజలు కూడా వారి పైన దాడులు చేయకుండా, వారి పైన కేసులు పెట్టకుండా వారిని మంచిగా చూసుకుంటే ఆదోనికి చాలా డాక్టర్లు అవసరం ఉందండి. ఎట్లా ఇప్పుడు ఉన్న డాక్టర్లు సరిపోరు. ఇప్పుడు ఎంతమంది డాక్టర్లు ఉన్నారో వారికి రెండింతల డాక్టర్లు ఆదోని వాళ్ళ ప్రజలకి అవసరం ఉంది. ఇలాంటివి జరుగుతూ ఉంటే ఆదోనిలో సేవ చేయడానికి ఎవరు ప్రజలు రారు. డబ్బు ఉన్న వారు బెంగళూరు పోతారు, అమెరికాకు పోతారు, హైదరాబాద్ పోతారు. డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి ఆదోనిలో? వారు సేవలు ఉపయోగించుకోవాలంటే డాక్టర్ కి, వచ్చిన డాక్టర్ కి కొత్తగా ఎవరైనా రాని, ఎక్కడి నుంచైనా రాని, ఆదోనికి సర్వీస్ ఇస్తున్నామంటే ఆదోని ప్రజలందరూ మేము మీ వెనక ఉంటాం సార్, మీరు మాకు సర్వీస్ చేయండి, లేని వాళ్ళకి చూసి తీసుకోండి, ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోండి అని మీడియా అయితేనేమి, ప్రజలు అయితేనేమి, పాలకులు అయితేనేమి అందరూ డాక్టర్లు వెనక ఉన్నారంటే ఆదోనికి రేపు 50 మంది డాక్టర్లు వస్తారు. డాక్టర్లు రాని పరిస్థితి ఆదోని చూసి భయపడి వెనక్కి వెళ్ళిపోతున్నారు. చుట్టుపక్కల ప్రాంతాలు మన మాస్ అంట మనం అందరూ, అది మార్చుకోవాలి ప్రజలు. ముఖ్యంగా ప్రజలలో మార్పు వస్తే తప్ప మనము డాక్టర్లని మనం సంపాదించుకోవాలా. అరే ఆదోనిలో డాక్టర్లా ప్రజలా, అయ్యో ప్రజల్ని చూసి డాక్టర్ రావాలా, అర్థమైందా? ప్రజల్ని చూసి డాక్టర్ రావాలా. అది మనకి ఆదోని ప్రజలు. నేను పుట్టి పెరిగినాను ఆదోనిలో, నాకు ఆదోని అంటే చాలా అభిమానము. ఈ ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకొని వచ్చిన డాక్టర్లను మనం సక్రమంగా ఉపయోగించుకొని మన కోసమని లక్షల లక్షలు వాళ్ళు డబ్బులు పెట్టి మిషన్లు కొని, నిన్న చూసారండి రాత్రి 1 గంట వరకు ఉన్నారు అక్కడ ఆపరేషన్ థియేటర్లో మిషనరీ కోసం. ఎవరి కోసం చేస్తున్నారు ఇవన్నీ అంటే ప్రతి విద్య, ప్రతి వైద్యము, ప్రతి పని ప్రతి ఒక్కరు చేసేది దేనికోసము? కడుపు కోసమే చేస్తారు. డాక్టర్ ఒకడే కడుపు కోసం చేయరు. అర్థమైంది? ఏ డాక్టర్ ఒక మనిషిని చంపడండి. ఆధునిలో అది నాకు నచ్చని పని అండి. ఒకరు ఏదైనా అయ్యిందంటే డాక్టర్ చంపినారు అంటారు. నీకు అంత నమ్మకం లేనప్పుడు ఆ డాక్టర్ దగ్గర ఎందుకు పోయినారు మీరు? ఎందుకు పోయి చేయించుకున్నారు? నమ్మకం ఉండే కదా డాక్టర్ పోయింది. ఏదన్నా కానీ, ఏ కేసు అన్నా కానండి, డాక్టర్ అని కాదు, ఒక లాయర్ కేసు కావచ్చు, ఒక ఎంఆర్ఓ కేసు కావచ్చు, ఇంకో కేసు కావచ్చు, 100% ఎవరు సక్సెస్ ఇయ్యరు. బట్ ఆదోనిలో ఆ ప్రజలకి 100% సక్సెస్ కావాలంటున్నారండి. యాజ్ ఎ డాక్టర్ గా, మీలో ఆదోని సభ్యురాలుగా నేను చెప్పేది ఒకటే, 100% సక్సెస్ దేవుడు తప్ప మరి ఎవరు ఇవ్వలేరండి ఏ డిపార్ట్మెంట్ లో కానీ. కానీ వచ్చిన డాక్టర్లని చూసుకోండి, వారికి సహకరించండి, వారు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మీ జబ్బులు కూడా నయం చేసుకోండి. చిన్న ప్రొసీజర్ తోన పెద్ద పెద్ద ఆపరేషన్లు చేసే డాక్టర్ మన కోసం ఆదోనికి వచ్చినారు. ఆదోని ప్రజలందరూ డాక్టర్ని ఎంకరేజ్ చేయాలని నా తరపున అండి మరీ మరీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా సభ్యులకైతేనేమి, ఆదోని ప్రజలకైతేనేమి, ఇక్కడ వచ్చిన ప్రతి వారికి నేను నా thanks చెప్పుకుంటూ, రెండు మాటలు పెట్టుకోండి. మన ఆదోనికి అంటే డాక్టర్లు పరిగెత్తుకొని రావాలి. ఎట్లా ఆదోనికి పరిగెత్తుకొని రావాలి? ఆదోనికి చాలా డాక్టర్లు అవసరం ఉంది. దయచేసి వారిని వెనుక పంపే ప్రయత్నాలు అయితే చేయొద్దండి. ఇదొక్క నా రిక్వెస్ట్ అండి. యాజ్ ఆదోని బిడ్డగా నేను మాట్లాడుతున్నాను. మరీ మరీ అండి, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ thanks చెప్తూ సెలవు తీసుకుంటాను. నా పేరు డాక్టర్ ఎస్ శాంతి జ్యోతి అండి. ఆల్రెడీ తెలుసు, స్టార్ నర్సింగ్ హోమ్ నేను రన్ చేస్తున్నాను. ఊరి బయట ఉంది మా హాస్పిటల్. వచ్చిన వారికి నా వంతుగా నేను సహాయం చేస్తున్నా. గుండెవరంగా వారిని ఎర్లీగా డయాగ్నోస్ చేయడము, గుండె కేసులు ముందుగానే గుర్తించి ఆరోగ్యశ్రీలో కర్నూలు పంపిస్తున్నామండి. మా దగ్గర అడ్మిషన్లు తక్కువే ఉంటాయండి. నా దగ్గర వచ్చేది అందరు పేద ప్రజలు, డబ్బులు ఉన్నవారు ఎవరు రారండి. అందులోనే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి సేవ చేసి వారిని బతికిస్తున్నానండి. దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు, ఈ వృత్తిలో పెట్టి 10 మంది ప్రాణాలు కాపాడి నిలబడుతున్నాను. అది భగవంతునికి తెలుసు, నాకు తెలుసు, నా దగ్గర ఉన్న ట్రీట్మెంట్ తీసుకున్న సభ్యులకు తెలుసు. ఆ వృత్తిలో ఉన్నందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. వారు బాగా మేడం, మీ కొరకు మేము మా ప్రాణం నిలబడింది అని వచ్చి ఒక్క మాట చెప్తే ఆ రోజు నాకు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ రెండు తిన్నట్టు ఆనందంగా ఉందండి. అలాంటి సర్వీస్ నా స్టార్ హాస్పిటల్లో ఇస్తున్నానండి. దేవుడు నాకు ఆ డాక్టర్ గా ఇచ్చినటువంటి ఆ వృత్తికి దేవునికి ఎంతో రుణపడి ఉన్నాను. నన్ను నమ్మి వచ్చిన ఆదోని ప్రజలు ఎప్పుడు కానీ హాస్పిటల్కి, ఈ రోజు ఒక పేషెంట్ వచ్చారండి నా దగ్గర, బెంగళూరులో పనిచేస్తాడు అబ్బాయి, మున్సిపాలిటీలో పనిచేస్తాడు. ఇప్పుడే చూసి వచ్చాను. మేడం నడిస్తే ఆయాసం వస్తుందండి. వయసు 25 ఏళ్ళు అండి అబ్బాయిది. నేను అన్నా నడిస్తే ఆయాసం వస్తుంది, నువ్వు మందు కొడుతున్నావులే బాగా అన్నా. లేదు మేడం మందు తక్కువ, అప్పుడప్పుడు మేడం, పార్టీలు ఒకటే, రోజు కొట్టాను మేడం అన్నారు. సరే మరి స్కానింగ్ చేసుకుంటా అంటే డబ్బులు లేవు మేడం నా దగ్గర. సరే రా స్కానింగ్ చేస్తాను చేశా. చేస్తే ఆ పిల్లోడికి తెలియదండి, పెద్ద హోల్ ఉంది హార్ట్ లో. అంటే 25 ఏళ్ళ వరకు ఆ అబ్బాయి గుర్తించలేదు. బెంగళూరులో చూపించుకున్నారు, హైదరాబాద్ లో చూపించుకున్నారు. మేడం మీరే చెప్తున్నారు గుండెలో పెద్ద రంధ్రం ఉంది, నువ్వేం దిగులు పడకు, ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చుకో, నేను కర్నూలు పంపిస్తా, ఆపరేషన్ అవుతుంది, నువ్వు దాని గురించి మర్చిపో, డబ్బులు విషయం కూడా మర్చిపో. అలాంటి భరోసా ఇచ్చే డాక్టర్లు ఎవరున్నారండి? నేను తెల్లకడుగుతాను. అట్లాంటి సర్వీసులు ఆదోనిలో డాక్టర్లు అందరూ ఇస్తున్నారు, కానీ ఉపయోగించుకోవడం లేదు. వారికి ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ వాళ్ళు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి బాడుగలు కట్టి హాస్పిటల్లో మెయింటెనెన్స్ పెట్టి అన్ని చేసినప్పుడు వాళ్ళకి కూడా బర్డన్ ఉంటుంది, లేదని కాదు. ఒకటి పెట్టినప్పుడు, ఎనీ బిజినెస్ పెట్టినప్పుడు వాళ్ళు ఎంత ఖర్చు పెట్టి దానిపైన చేస్తారు, దానిపైన బూడిదలో పోసిన పన్నీరు లాగా చేస్తే అందరికీ ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ప్రజలు అనే వాళ్ళు ఈ రకంగా సర్వీసులు ఉపయోగించుకోవాలి. నేను ఇంతవరకు అయింది పబ్లిసిటీ లేదు, మార్కెటింగ్ లేదండి. మేడం బాగా చూస్తానని హైదరాబాద్ లో అబ్బాయికి ఎవరో చెప్తే నా దగ్గరకు వచ్చారు. చిన్న తుమ్లమ్మ అబ్బాయి ఈ రోజు వచ్చారు. సో ఇలాంటి సర్వీసెస్ ఆ అబ్బాయి ఆ హోల్ ఉందని కనుక్కోకపోయినా ముందుకు ఇబ్బంది. ఎట్లా సరే ఏదైనా నాకు డౌట్ ఉంది చూద్దాం రా అని పని పెట్టి చూసాను. నాకు కూడా ఏమి సిమ్టమ్స్ అంత అనిపించలేదు, కానీ బయటపడింది. కానీ ఆ అబ్బాయికి లేట్ అయింటే ఇంకా హార్ట్ అంతా ఆల్రెడీ కుడివైపు ఎన్లార్జ్ అయిపోయింది, వాపు వచ్చింది, యంగ్ పిల్లోడు సడన్ గా డెత్ అయ్యే అవకాశాలు కూడా ఉంటుంది హార్ట్. ఇలాంటి సర్వీసెస్ లో ఆదోని డాక్టర్లు చాలా ఇంటెలిజెన్స్ అండి. ఏ డాక్టర్లు పని చేయరు. నేను చెప్తాను కదా, ఆదోనిలో ఉన్న డాక్టర్లు అందరూ వెరీ ఎక్స్పీరియన్స్. నేను చెప్తున్నా 100% సక్సెస్ లేదు మేడం, ఒకటి రెండు జరుగుతాయి. అది నా దగ్గర జరగచ్చు, రేపొద్దున ఏరే డాక్టర్ కూడా జరగచ్చు. నేను జరగదనట్లేదు, బట్ 99% సక్సెస్ రేట్ డాక్టర్లు అందించినప్పుడు ఎవరైనా వెళ్ళి డాక్టర్ని వెళ్ళి పరామర్శించి, సార్ మీరు ఎన్ని కేసులు సక్సెస్ చేస్తారు, ఒక కేసు మీకు ఫెయిల్యూర్ అయింది, దాన్ని ఏం పట్టించుకోము, ఇన్ని కేసులు చేశారని ఎవరు మాట్లాడరు. ఒక్క తప్పు జరిగిందంటే రాళ్ళేయడానికి రెడీగా ఉన్నారండి. దయచేసి అది ఎవరు చేయొద్దండి, మరీ మరీ కోరుకుంటున్నాను. డాక్టర్ రావడానికి ఇష్టపడడం లేదండి ఆదోనికి. మన ఆదోనిలో నేనే రేపు పొద్దున ఏజ్ అయిపోయిందంటే మళ్ళీ నేను హైదరాబాద్కి బెంగళూరుకి పరిగెత్తలేను. నా ఆదోనిలోనే ఒక మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రావాలి, నేను దాంట్లో వెళ్ళి అడ్మిట్ కావాలి, ఏదైనా ఉంటే చూపించుకోవాలనేది నాకు కూడా కలగాలి. రేపు పొద్దున ఎవరికి ఏ నిమిషంలో ఏమవుతుందో, డాక్టర్కి రోగం రాదని లేదు కదా, ఏదన్నా కావచ్చు, మా మదర్కి కావచ్చు, ఫాదర్కి కావచ్చు. సో మంచి హాస్పిటల్స్, మంచి ట్రీట్మెంట్ ఇచ్చే హాస్పిటల్ మరిన్ని రావాలని ఆదోనికి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. Thank you అండి, thank you very much అండి.